AVK YouTube channel మిత్రులందరికీ నా నమస్కారం. భారత స్వతంత్ర వజ్రోత్సవాలు పూర్తయి ఆగస్టు 15కు 75 సంవత్సరాలు అయిపోయిన సందర్భంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ప్రతి ఒక్క ఇంటి మీద మనం త్రివర్ణ పతాకాన్ని ఎగరేయాలని పిలుపునిస్తే గ్రామ గ్రామాన త్రివర్ణ పతాకాలు ఎగిరేసి మన భారత ఉన్నతికి చాటుకున్నాం. కానీ మిత్రులారా, త్రివర్ణ పతాకం అనేది మన వజ్రోత్సవ శుభ సందర్భంగా మాత్రమే ఎగిరేయాలని చెప్పారు. కానీ నేటికి వజ్రోత్సవాలు పూర్తయి కూడా దాదాపు 2 మాసాలు కంప్లీట్గా అయిపోతున్నాయి. కానీ త్రివర్ణ పతాకాలు మాత్రం ఒక పార్టీ జెండాలాగా ఎగరవేయడం కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నా. కాబట్టి మూడు రంగుల జెండాలు దయచేసి ఎక్కడికి చూడండి, మూడు రంగుల జెండాలు ఇంటి మీద రెపరెపలాడుతున్నాయి. అవి తీసి భద్రపరిచి జనవరి 26న కానీ ఆగస్టు 15న కానీ ఈ త్రివర్ణ పతాకాలు ఇంటి మీద ఎగరేసి మన భారత జాతి గర్వించే విధంగా చెప్పుకోవాలి. కానీ ఏ గ్రామ పంచాయతీలో కానీ ఏ ఊర్లో కానీ మూడు రంగుల జెండాలు మాత్రం ఇంకా అదే విధంగా ఇంటి మీద ఎగరేయడం కరెక్ట్ కాదని భావిస్తున్నా మిత్రులారా. మీరు దీన్ని ఏకీభవిస్తే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా.